Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
ఆదివారం హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మరో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పై పలు వ్యాఖ్యలు చేశాడు. దీంతో మాత్రం కాంగ్రెస్ పార్టీలో అలజడి మొదలైంది. అంటే మీడియా సమావేశం నిర్వహించిన ప్రాంతంలో 20 నిమిషాలు లేట్ అయిన సందర్భంలో మాత్రం ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ మాత్రం ఇటు మరో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో మాత్రం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం కాస్త చర్చనీయాంశంగా మారింది. దీంతో ఇటు దళిత సంఘాల నాయకులు మాత్రం అటు మంత్రి పొన్నం ప్రభాకర్ పై తీవ్రంగా మండిపడుతున్నారు. అంటే ఖచ్చితంగా 24 గంటల్లో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు ఇటు మరో మంత్రి పొన్నం ప్రభాకర్ క్షమాపణలు చెప్పాలని కూడా డిమాండ్ చేస్తున్న సందర్భం కనబడుతుంది. దీంతో పాటుగా కరీంనగర్ లోని మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంటి వద్ద మాత్రం ఇక్కడ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు మనం విజువల్స్ లో భారీ గేట్లు కూడా ఏర్పాటు చేసి ఇక్కడ పోలీసు బందోబస్తు మధ్య మాత్రం ఇంటిని కాపలా కాస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ఎందుకంటే ఎంఆర్పిఎస్ నాయకులు ఆల్రెడీ అల్టిమేట్ జారీ చేశారు. ఒకవేళ మంత్రి పొన్నం ప్రభాకర్ కనుక అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు క్షమాపణలు చెప్పకపోతే మాత్రం అతని ఇంటిని ముట్టడిస్తాం, అదేవిధంగా అతని ఫ్లెక్సీలను కూడా దహనం చేస్తామని చెప్పడంతో మాత్రం ఇక్కడ పోలీసులు మాత్రం ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అయితే ఆల్రెడీ ఈ విషయంపై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. అంటే నేను దళిత జాతిలో పుట్టడమే తప్ప, నేను దళితుడిగా పుట్టడమే తప్ప అని కూడా ఒక వీడియో రిలీజ్ చేయడంతో మాత్రం ఇటు ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడంతో మాత్రం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇద్దరు మంత్రుల మధ్య ఈ విషయం కాస్త ఒక వైరల్ గా మారుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందని కూడా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా జరిగింది. ఇప్పటికే ఎంఆర్పిఎస్ నాయకుల ఆధ్వర్యంలో మండల కేంద్రాల్లో ఆల్రెడీ మంత్రి పొన్నం ప్రభాకర్ దిష్టిబొమ్మను దహనం చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. దాంతో పాటుగా నిన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో కూడా ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ దిష్టిబొమ్మను కూడా దగ్ధం చేసిన సిచ్యువేషన్ కనబడుతుంది. ఇప్పటికైనా ఇటు ఆల్రెడీ ఇటు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా ఇటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, అదేవిధంగా రాష్ట్ర ఇన్ఛార్జి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా సోనియా గాంధీ, ఖర్గే కూడా ఈ విషయం తీసుకుపోతానని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఎలాంటి క్షమాపణలు చెప్పకపోవడంతో మాత్రం ఇటు దళిత సంఘాలు మాత్రం చాలా ఉలిక్కి పడుతున్నాయి. ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, ఖచ్చితంగా క్షమాపణ చెప్పకపోతే మాత్రం తీవ్రంగా ఉంటుందని కూడా వాళ్ళు హెచ్చరిస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అంటే ఎందుకంటే గత 30 సంవత్సరాల నుంచి కూడా ఇటు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ కూడా ఒక పార్టీలో ఉన్నారు, ఒక పార్టీలో వ్యవహరిస్తున్నారు. అంటే నేను దళితుడిగా పుట్టిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్నాను, అంటే దళిత జాతి బిడ్డను బహుజనుడిగా పుట్టడమే తప్ప అని కూడా ఇటు ఒక వీడియో మంత్రి రిలీజ్ చేయడంతో మాత్రం అడ్లూరి లక్ష్మణ్ కుమార్ రిలీజ్ చేయడంతో మాత్రం ఇటు ఆ వీడియో కాస్త వైరల్ గా మారడంతో మాత్రం ఇటు కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఒక రాజకీయ వేడి రగులుతుంది. కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే మాత్రం ఇక్కడ ఈ విషయం ఎక్కడికి వెళ్తున్నారో ఒక వ్యవస్థ ఒక సిచ్యువేషన్ కనబడుతుంది. అందుకే దీని గురించే ఖచ్చితంగా ఇప్పటికైనా మంత్రి పొన్నం ప్రభాకర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు క్షమాపణ చెప్పాలని కూడా ఇటు ఎంఆర్పిఎస్ నాయకులు, దళిత సంఘాలు మాత్రం డిమాండ్ చేస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ప్రస్తుతం మనం కరీంనగర్లోని ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంటి దగ్గర ఉన్నాం. ఇక్కడ రోడ్డుపై చూడొచ్చు, ఇక్కడ దాదాపు భారీ బారికేడ్లు ఏర్పాటు చేసి ఇక్కడ పోలీసు బందోబస్తు మధ్య మాత్రం ఇక్కడ పహారా కాస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ఈ విషయం ఇది రాజకీయంగా చాలా వేడెక్కుతుంది. ఇటు మండల కేంద్రాల్లో కూడా ఇటు ప్రతి ఒక్కరు కూడా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అంటే ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు లేట్గా రావడంతో అతన్ని ఒక అసభ్యమైన పదజాలంతో దూషించడంతో మాత్రం ఇక్కడ ఒక్కసారిగా ఈ కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ అలజడి మొదలవుతుంది. ఇప్పటికే కరీంనగర్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే చాలా మంది మధ్య వివాదాలు నెలకొంటున్నాయి. ఈ క్రమంలో మరొక వివాదం తలెత్తడంతో మాత్రం ఇటు కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒక తలనొప్పి తయారైంది. ఖచ్చితంగా ఈ యొక్క సమస్యను సద్దుమణిగేయాలి. అదేవిధంగా ఇటు ఈ యొక్క అసభ్య పదజాలంతో దూషించడంతో మాత్రం దీనిపై ఇటు అదేవిధంగా ఆ పార్టీలో ఉన్న మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా ఇటు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు ఫోన్ చేసి అతనితో మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ ఒక్కసారి కూడా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో మాట్లాడలేదు. దీనిపై వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేయలేదు. కాకపోతే ఇటు అదేవిధంగా మల్లికార్జున మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా టీపీసీసీ చీఫ్ నటరాజన్ కూడా అతన్ని ఫోన్లో సంప్రదించగా ఈ సమస్య ముదిరిపోయింది, ఇది మా పార్టీ సమస్య అంటూ ఇతను దాటవేసే పరిస్థితులు నెలకొన్నాయని కూడా చెప్తున్నారు. ఇప్పటికైనా మంత్రి పొన్నం ప్రభాకర్ బహిరంగంగా ఈ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు క్షమాపణలు చెప్పకపోతే కనుక ఖచ్చితంగా అతని ఇంటిని ముట్టడిచ్చి అతని దిష్టిబొమ్మను దహనం చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. దీంతో ఇతని ఇంటి వద్ద మాత్రం ఇక్కడ పోలీస్ బందోబస్తు మధ్య అదేవిధంగా ఈ బారికేడ్లు ఏర్పాటు చేసి మాత్రం ఇక్కడ ఈ యొక్క పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, Karimnagar.